దాని నుంచి ట్రైన్ అయ్యే విధంగా, చదువుకుని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యే విధంగా అన్ని వర్గాల ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా దాన్ని యొక్క స్టడీ సెంటర్ చేస్తా అని చెప్పారు. మళ్ళీ మాట మార్చి దాన్ని యొక్క అర్జీల సెంటర్గా, క్యాంప్ ఆఫీస్గా చేశారు. మళ్ళీ ఈరోజు దాంట్లో వెనుక ఉన్నటువంటి బిల్డింగ్ని ఉప ముఖ్యమంత్రి గారికి రెసిడెన్స్గా ఇచ్చారు. ఏదైనా మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని మేము కోరుతా ఉన్నాం. అదే మాదిరి మొన్న చేసినటువంటి రైతు బంధు మీ హామీ ప్రకారం ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే, కానీ కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మాకు మీ ద్వారా ఒక సందేశం వచ్చింది, కేవలం దీన్ని అర్హులకు మాత్రమే ఇస్తాము అని చెప్పేసి. మాకు అర్థం కాలేదు. మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడ కూడా ఐదు ఎకరాలకు పది ఎకరాలకు రిస్ట్రిక్షన్ ఎక్కడ పెట్టలేదు. మీరు ఖచ్చితంగా రైతు బంధుని యథావిధంగా నడిపించడమే కాకుండా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు దాంట్లో డీవియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా మాకు అవపడతా ఉన్నది. మరి మొదటి విడత ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కూడా కేవలం ఐదు వేల ప్రకారం ఇవ్వడం అనేది బాధాకరం. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీకు విరుద్ధంగా ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మేము ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎనిమిది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేస్ ఓతు తీసుకున్నారు. మేము ఒక మాట పైన ఉండేది, ఎప్పటి వరకు అక్బరుద్దీన్ ఓవైసీ ఆ స్పీకర్ చైర్ పైన కూర్చుంటారు అప్పటి వరకు మేము ఓతు తీసుకోను, అస్సలు తీసుకోమని మేము అప్పుడు చెప్పినాం. ఇప్పుడు గడ్డం ప్రసాద్ గారు వచ్చినారు, వాళ్ళకి మా పార్టీ నుంచి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇవాళటి నుంచి కాంగ్రెస్ పైన మా యుద్ధం ప్రారంభం. యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, కాంగ్రెస్ ఒక ఆరు గ్యారంటీలు తీసుకొని ఈ ఎలక్షన్లో వాళ్ళు ముందుకెళ్ళారు. ఆ ఆరు గ్యారంటీలు పైన పబ్లిక్ విశ్వాసం పెట్టుకొని కాంగ్రెస్కి ఓటు వేసినారు. ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ ఆరు గ్యారంటీలు వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు అది చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోతా పోతా అప్పుల పాలన చేసి పోయినారు తెలంగాణకి, ఒక్క రూపాయి లేదు. ఈ ఆరు గ్యారంటీలు పూర్తి చేయడానికి వేల కోటి రూపాయలు కావాలి. ఇప్పుడు ఆ వేల కోటి రూపాయలు ఇటలీ నుంచి తీసుకొని వస్తారా లేక కాంగ్రెస్ ఆఫీస్ నుంచి తీసుకొని వస్తారా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చూడాలి. కానీ మా యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, ఆరు గ్యారంటీలు మీరు చెప్పిన మాట పైన నిలబడాలి, ఇంప్లిమెంట్ చేయాలి, దానిపైననే మా యుద్ధం ఉంటుంది.